చెరువులను తలపించేలా గుంతలతో నిండిన నిత్యం రద్దీగా ఉండే ఎమ్మిగనూరు కోడుమూరు ప్రధాన రహదారికి మరమ్మతులు చేపట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె నాగరాజు డిమాండ్ చేశారు. గురువారం నాడు స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు కోడుమూరు బైపాస్ టర్నింగ్ దగ్గర గుంతలలో వరినాట్లు నాటి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె నాగరాజు, ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సత్యన్న, ఐఎఫ్టియు డివిజన్ కార్యదర్శి ఎస్ బాలరాజులు మాట్లాడుతూ ఎమ్మిగనూరు పట్టణ నలుమూలాల నుండే కాకుండా జిల్లా వ్యాప్తంగా వచ్చే వాహనాలకు నిత్యం రద్దీగా ఉండే ఎమ్మిగనూరు కోడుమూరు ప్రధాన రహదారి చెరువులను తలపించేలా గుంతలతో నిండి ఉండడంతో వాహనదారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు తప్ప ఎమ్మిగనూరు పట్టణం అభివృద్ధికి నోచుకోలేదని తెలియజేశారు. చెరువులను తలపించేలా గుంతలతో నిండిన రోడ్లో ప్రయాణించాలంటే వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటూ తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. మోకాల లోతు నీటిలో వాహనదారులు మరియు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న స్థానిక ప్రజా ప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు కనిపించడం లేదని ప్రశ్నించారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎమ్మిగనూరు కోడుమూరు ప్రధాన రహదారికి మరమ్మతులు చేపట్టి గుంతలను పూడ్చి ప్రజలకు సౌకర్యంగా అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు అనుబంధ ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు రామలింగ, అనిల్, ప్రతాప్, బాబు, విజయ్, ఏఐకేఎంఎస్ నాయకులు నాగేంద్ర, హనుమంతు, ఉపేంద్ర మరియు తదితరులు పాల్గొన్నారు.
పోరాడతాం, పోరాడతాం, రోడ్డు నిర్మాణం చేపట్టేంత వరకు పోరాడతాం, పోరాడతాం, రోడ్డు నిర్మాణం చేపట్టేంత వరకు. రహదారులపై నిర్లక్ష్యం చేయడం అంటే సిగ్గు, సిగ్గు, రహదారులపై నిర్లక్ష్యం వహించడం అంటే సిగ్గు, సిగ్గు, రాష్ట్ర ప్రభుత్వం రోడ్లపై నిర్లక్ష్యం వహించడం అంటే వేయాలి రోడ్డు, రోడ్డు వెంటనే వేయాలి, రహదారులు వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. రోడ్డు నిర్లక్ష్యం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన రహదారి కోడుమూరు కర్నూలుకు వెళ్ళేటువంటి ఈ రహదారి అంతా కూడా పూర్తిగా గుంతలమయంతో ఏర్పడింది. ఇక్కడ వెళ్తున్నటువంటి మోకాల్లోతు నీరు ఉండడం ద్వారా రహదారి మీద వెళ్ళేటువంటి వాహనదారులంతా కూడా పూర్తిగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా ఈ ప్రాంతం నుంచి కర్నూలు, కోడుమూరు వెళ్లే వాళ్ళంతా కూడా ఆటో కార్మికులు అయితేనేమి, మరి బస్సులు మిగతా వాళ్ళంతా కూడా ఈరోజు వాళ్ళ వాహనాలంతా కూడా మరమ్మతులకు గురయ్యేటువంటి పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది.
స్థానిక ప్రజాప్రతినిధి కానీ ప్రభుత్వ అధికారులు కానీ తక్షణమే స్పందించి ఎమ్మిగనూరు కోడుమూరు బైపాస్ రోడ్ని వేగవంతం చేయాలని, నిర్మాణం చేపట్టాలని, మరి పూడిక గుంతలుగా మారినటువంటి ఈ గుంతల్ని తక్షణమే కప్పివేసి రహదారిని మరమ్మతులు చేయాల్సిందిగా మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు K Nagaraju, C P M L new democracy జిల్లా కార్యదర్శి.
కోడుమూరు రోడ్ రోడ్ నందు ఎమ్మిగనూరులోన మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా కార్యదర్శి నాగరాజు గారు, అదేవిధంగా ఏఐఎఫ్టియు నాయకులు బాలరాజు గారు, అనేక అందరూ కార్మిక సోదరులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నారు. కామ్రేడ్, మరి ఎమ్మిగనూరు నుండి కోడుమూరు వరకు ప్రధానమైన రహదారి ఇది. ఈ రహదారిని మొత్తం ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి కోడుమూరు వరకు వెళితే కూడా ఎక్కడ ఏ గుంత తప్పించుకోవాలనే పరిస్థితి పోతుందో, చేరిపోతుందో, ఏది పోతుందో, పట్టలు ఇరిగిపోతున్నావో కానీ మరి తెలియక వాళ్ళు బిక్కబిక్కమనుకుంటా వాహనాలు నడపడం జరుగుతుంది. ఈ కోడుమూరు ఎమ్మిగనూరు నుంచి కోడుమూరు వరకు జాతీయ రహదారిని ఏర్పాటు చేసి వాహనదారికి సేఫ్టీగా ఉండాల్సిన కోరుచున్నాం. నా పేరు సత్యన్న, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి.
ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో మరి అనేక రకాలుగా ఎమ్మిగనూరు నుంచి కోడుమూరు పోయే రహదారి బైపాస్ రోడ్డు గత ప్రభుత్వం వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు మరి అనేక రకాలుగా రోడ్లు గుంతలమయమైనా కూడా మరి రోడ్లు పట్టించుకోకపోవడము చాలా దురదృష్టకరం. మరి అట్లనే మరి రోజు రోజు తిరిగే వాహనాలు బస్సులు అయితేనేమి, ఆటోలు అయితేనేమి, కార్లు అయితేనేమి, మరి అందరూ కూడా మరి వాహనదారులు అనేక రకాలుగా ఈ బైపాస్ లో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నిన్నగాక మొన్న ఇదే రోడ్లోని ఇదే నీళ్ళల్లోనే మరి టూ వీలర్స్ లోనే నడుపుతుంటూ వస్తే బైక్ మీద అనేక రకాలుగా ఇబ్బందులు పడి ఈ కింద పడడం జరుగుతుంది. మరి అధికారులు మరి నిర్లక్ష్యంతోనే ఈ రోడ్లు నిర్మాణం చేపట్టలేకపోతున్నారు. కాబట్టి సిపిఎంఎల్ పార్టీగా డిమాండ్ చేసేది ఒక్కటే, గత ప్రభుత్వం గత ప్రభుత్వం అధికారులైనా మరి సీఎం అయినా ఎమ్మెల్యేలైనా వైఎస్ఆర్సీపీ పార్టీలు మరి తమ కమిషన్ల కోసము మరి లంచాల కోసం జోలో పెట్టుకొని ఏసీలో కూర్చోవడం జరిగింది. కాబట్టి మరి రోడ్లు మరమ్మతు చేపట్టుకోకుండా చాలా దుర్మార్గంగా మరి నియోజకవర్గ ప్రజలను అన్యాయం చేసినారు. కాబట్టి మరి కూటమి ప్రభుత్వమైన అధికారం వచ్చి మూడు నెలలైంది కాబట్టి వెంటనే కూడా అధికార కూటమి ప్రభుత్వం వెంటనే రోడ్డు నిర్మాణం చేపట్టి వాహనదారులకు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి మరి రోడ్డు నిర్మాణం రోడ్డు నిర్మాణం చేపట్టి వాళ్ళ స్వేచ్ఛను కోరాలని కూడా మేము కూటమి ప్రభుత్వానికి విద్యా విజ్ఞప్తి చేస్తున్నాం. రోడ్డు నిర్మాణం చేపట్టలేకపోతే ఆటో వర్కర్స్ యూనియన్ ద్వారా ఈ ప్రజల్ని ఏకం చేసి మరి అనేక ప్రజా సంఘాలను ఏకం చేసి మరి పెద్ద ఉద్యమంగా రోడ్లు వేసేందుకు వరకు ఉద్యమం చేపడతామని కూడా ఈ కుటుంబ ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మరి వెంటనే రోడ్డు నిర్మాణం చేపట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తూ, నా పేరు ఐఎఫ్ నా పేరు ఎస్ బాలరాజు, ఐఎఫ్ జిల్లా కార్యదర్శి, ఎమ్మిగనూరు.